దేవా హరివర్ధన్కి ఊహించని దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మిథున. ఇంతకు ఏం జరిగింది అసలు? దేవా హరివర్ధన్కి ఊహించని దిమ్మ తిరిగే షాక్ మిథున ఏమిచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మిథున పెళ్లిపీటల మీద కూర్చుంటుంది. ఇంకా దేవా అయితే పెళ్లి కొడుకుగా బట్టలు మార్చుకుని మరీ వచ్చి కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఇంకా భానుని పెళ్లి చేసుకోవాల్సిందేనా? భానుయే నా జీవిత భాగస్వామ? నేను మిథున లేని జీవితం ఊహించుకోలేకపోతున్నాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా అప్పుడే బేబీ కాస్త వచ్చి చేయి పట్టుకుని తీసుకువెళ్తుంది. నువ్వు మిథునను పంపించేసి చాలా మంచి పని చేసావురా అంటూ దేవాను బాగా రెచ్చగొడుతుంది. అంటే తనొక దరిద్రమని, మిథునను నీ లైఫ్లోంచి పంపించడం వల్ల నువ్వు మంచి పని చేసావని. అంటే బేబీ ఉద్దేశం ఏంటంటే దేవా మనసులో మిథున మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది, ఎలాంటి ఫీలింగ్ ఉంది అన్న విషయం బయటికి రాబట్టడం కోసమే బేబీ దేవాను రెచ్చగొట్టేలా మాట్లాడేసరికి దేవా మిథున గురించి చాలా గొప్పగా చెప్తాడు. ఒక్క సందర్భం రెండు సందర్భాలు కాదు, మిథున వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి జరిగిన ప్రతి సందర్భం కూడా దేవా ఒక ఉదాహరణగా బేబమ్మకు చెప్పి, ఇదే మాట నువ్వు కాకపోయి ఉంటే వేరే ఎవరైనా వాళ్ళ ప్రాణాలు ఇక్కడే తీసేద్దును అని చెప్పి అంత గట్టిగా చెప్పేసేసరికి, మరి నీకేమన్నా పిచ్చేంట్రా? మిథున నీ మనసులో ఎంత గొప్ప స్థానంలో ఉన్నప్పుడు, నువ్వు మిథున మీద ఎంత ప్రేమను పెంచుకున్నప్పుడు మరి మిథున కోసం నువ్వు ఏం చేయలేకపోతున్నావా? మిథునను దూరం చేసుకోవాలన్న ఆలోచన నీలో మెదిలిందా ఏంటి? మిథునను నువ్వు దూరం చేసేసుకుంటావా అని చెప్పి మాట్లాడేసరికి, ఏం చేయమంటావు బేబీ, ఏం చేయమంటావు? మిథునకు చెప్పాను, సమయం మించిపోయింది అంటుంది. కానీ మిథున నీ గురించి ఆలోచిస్తుంది దేవా. నిన్నే తలుచుకుంటూ తన మెడలో ఉన్న మంగళసూత్రాలు కూడా తీయడానికి ఇష్టపడడం లేదు. మిథునకు నువ్వంటే ప్రాణం. మిథున నిన్ను మర్చిపోలేదు. రిషిని పెళ్లి చేసుకోవడం మిథునకు ఇష్టం లేదు. కానీ తన తండ్రి బలవంత పెట్టడం వల్లే మిథున తన తండ్రి బలవంత మేర రిషిని పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వెళ్ళు దేవా వెళ్ళు, నీ మనసులోని ప్రేమను మిథునకు అర్థమయ్యేటట్టు చెప్పు. మిథున నీ ప్రేమను అర్థం చేసుకుని నువ్వు తన కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతావని తనకు అర్థమయ్యేటట్టు చెయ్యి. తన కోసం నీ ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకాడవని మిథునకు అర్థం కావాలి అని చెప్పనేసరికి, వెళ్తాను నానమ్మ, ఇప్పుడే వెళ్తాను అనగానే, వెళ్ళరా వెళ్ళు, అక్కడ మిథున మెడలో ఆ రిషి తాళి కట్టే సమయం దగ్గర పడింది అంటూ అనేసరికి గబగబా వెళ్తాడు దేవా. వెళ్ళేసరికి మధ్యలో రౌడీలు అడ్డొచ్చినా కానీ వాళ్ళందరినీ చిత కొట్టుకుంటూ పెళ్లి పందిల్లోకి వచ్చేస్తాడు.
మిథున అంటూ గట్టిగా పిలవడంతో అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. మిథున మెడలో తాళి కట్టడానికి సిద్ధమవుతున్న దేవాను చలి రిషిని పక్కకు తాళిని పక్కకు జరిపి మిథున దేవా కోసం చూస్తూ ఉంటుంది. నీకేంట్రా సంబంధం ఈ పెళ్లి మండపానికి రావడానికి అని చెప్పి ఇంకా రాహుల్ అనడంతోనే నాకు కాకపోతే ఎవరికి సంబంధం, ఎవరికి సంబంధం, మిథున నా భార్య, రిషి తాళి కట్టబోయే మిథున నా భార్య అంటూ చెప్పేసేసరికి ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు. నేను తన భర్తను కాదని మిథునను చెప్పమనండి, మిథున కనిచూపు మేరలో కూడా నేను కనిపించను, అయినా నా భార్యను నా నుంచి దూరం చేసే హక్కు అధికారం ఎవరికీ లేదు, ఒక్క మాట చెప్పమనండి, నేను మిథున నుంచి దూరంగా వెళ్ళిపోతాను అనగానే మిథునేంట్రా చెప్పేది, మేం చెప్తున్నాం కదా మిథున భర్తవు నువ్వు కాదు అని చెప్పాను. కానీ నేను మిథున మనసులో లేకపోతే మిథున నేను కట్టిన తాళిని తన గుండెల మీద ఇంకా ఎందుకు మోస్తూ ఉంటుంది? మిథున మనసులో నేను లేకపోతే ఆ తాళిని తీసి పడేయొచ్చు కదా, మరి మిథున తీసి పడేయలేదెందుకు? మరొక వ్యక్తితో తాళి కట్టించుకోవడానికి కూర్చున్నప్పుడైనా సరే తాళిని తీయాలి కదా, తాళిని తీయకుండా తాళి గుండెల మీదే ఎందుకు బరువుగా భారంగా మోయడం అని చెప్పి మాట్లాడేసరికి అది నా చెల్లి తలరాతల, దాన్ని ఒక ఆభరణంలా అనుకుంటుందే తప్ప నీ మీద ప్రేమతో ఆ తాళిని తన గుండెల మీద మోయడం లేదు అని చెప్పాను. కానీ అదే మాట నీ చెల్లిని చెప్పమను, వెళ్ళిపోతాను, ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను, ఒక్క మాట కూడా మాట్లాడను అని చెప్పనేసరికి ఏంటి దేవా ఏంటి నువ్వనేది అంటే మిథున మెడలో తాళి కట్టింది నువ్వా, మిథునను పెళ్లి చేసుకున్నది నువ్వా అని చెప్పాను. కానీ అవును రిషి, ఇన్ని రోజులు నువ్వు ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా అడిగినా మిథున మెడలో ఎవరు తాళి కట్టారో తెలియడం లేదు అని నువ్వు ఎన్నోసార్లు నా దగ్గర చెప్పినా నేను నోరు విడిచి చెప్పలేకపోయాను, ఎందుకంటే చెప్పాలి అని అనుకోలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, మిథున నా ప్రాణం, మిథున లేకపోతే నాకు జీవితం లేదు, మిథునే నా సర్వస్వం, మిథున నా భార్య, నా భార్యను నా నుంచి దూరం చేసే హక్కు అధికారం ఎవ్వరికీ లేదు అంటూ ఇంకా దేవా తన బాధను సైతం చెప్పేసేసరికి ఒక్కసారిగా ఇంకా అందరూ కూడా అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇంకా మిథున అదంతా చూస్తూ అలా ఉంటుంది. వీడిని బయటికి ఈడ్చేయండిరా అనగానే వెళ్ళిపోతాను అని చెప్పాను కదా, నీ చెల్లిని నోరు విడిచి చెప్పమని చెప్పు అనగానే చెప్పు మిథున చెప్పు చెప్పు, వాడు నీకేమీ కాడని చెప్పు, వాడికి నీకు ఏ సంబంధం లేదని చెప్పు, వాడు నీకు మొగుడు కాదు, వాడంటే నీకు ఇష్టం లేదని చెప్పు మిథున చెప్పు అంటూ ఇంకా మాట్లాడేసరికి మిథున ఏం మాట్లాడదు, అలా సైలెంట్గా ఉంటుంది. ఆడది నోరు తెరిచి చెప్పనవసరం లేదురా, తన కన్నీళ్లు చూస్తేనే తెలుస్తుంది నేను మిథున మనసులో ఉన్నానని, మిథున నా కోసమే బ్రతుకుతుందని అని చెప్పాను. కానీ మిథున నీ కోసమే బ్రతుకుతూ ఉంటే మరి రిషితో ఎందుకు తాళి కట్టించుకోవడానికి సిద్ధపడుతుంది?
పెళ్లిపీటల మీద ఎందుకు కూర్చుంటుంది? నువ్వు రావడం క్షణం ఆలస్యమైనా రిషి మిథున మెడలో తాళి కట్టేసేవాడు కదా. మరి నువ్విప్పుడు వచ్చావు, ఇప్పుడు వచ్చి మిథున మనసులో నువ్వున్నావు అని చెప్తున్నావు. ఒక్క 5 నిమిషాలు ఆగి రావాల్సింది కదా. మిథున ఈ పెళ్లి ఆపుంటే నిజంగానే నువ్వంటే ఇష్టమని మిథున మాకు అర్థమయ్యేది. కానీ మిథున ఈ పెళ్లి ఆపాలన్న ఉద్దేశం తనకు లేదు. రిషిని పెళ్లి చేసుకోవడానికే మిథున ఒప్పుకుంది. అదే మిథున నువ్వంటే ఇష్టం లేదు, పదరా బయటికి, పద బయటికి అని చెప్పి ఇంకా రాహులు తనను బయటికి గెంటేద్దాము అనుకుని భుజం మీద చేయి వేసేసరికి దేవా అనుకుంటూ మిథున అలా పడిపోయేసరికి దేవా మిథునను పట్టుకుంటాడు. మిథున, మిథున ఏమైంది, మిథున ఏమైంది అని చెప్పనేసరికి నోటంట రక్తం వస్తూ ఉంటుంది. రక్తం వచ్చేసరికి మిథున ఏమైంది మిథున, నోటంట రక్తం ఏంటి మిథున అని చెప్పనగానే, నువ్వు లేని జీవితం నాకెందుకు దేవా, నీకు ముందే చెప్పాను, నా ప్రాణం పోయేంత వరకు నువ్వు కట్టిన తాళి నా గుండెల మీదే ఉంటుందని. మరి మరొక వ్యక్తి తాళి నా మెడలో ఎలా పడనిస్తాను? మరొక వ్యక్తిని నా జీవిత భాగస్వామిగా ఎలా అనుకుంటాను? నాకు నువ్వంటేనే ప్రాణం దేవా, నువ్వు లేని జీవితం నాకు అవసరం లేదు అంటూ తన చేతిలో ఒక బాటిల్ని అలా వదిలేసేసరికి ఆ బాటిల్ కాస్త తీసి రిషి చూస్తాడు. అది బాటిల్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దేవా, మిథున అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. తను ట్యాబ్లెట్స్ వేసుకుంది, ఆ ట్యాబ్లెట్స్ వల్ల తన ప్రాణాలు పోయే ప్రమాదం అని చెప్పనగానే వెంటనే దేవా మిథునను చేతుల మీద ఎత్తుకుని పరుగు పరుగున పరుగులు పెడతాడు. పరుగులు పెట్టేసరికి ఇంకా ఈలోపు బయట అందరూ కూడా అడ్డుకునే ప్రయత్నం చేయడంతో అందరినీ కూడా ఫైట్ చేసి ఇంకా అటుగా వెళ్తున్న కారు నాపి దేవా కాస్త మిథునను హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఏంటి మామయ్య ఏంటిదంతా, ఏంటిదంతా? మిథునకు దేవా అంటే ఎంత ఇష్టం ఉన్నప్పుడు మిథునను నాకిచ్చి పెళ్ళి ఎలా చేద్దామనుకున్నారు మామయ్య? మిథున తన ప్రాణాలు సైతం వదులుకోవడానికి సిద్ధపడింది అంటే దేవాను తప్ప తను మరొక వ్యక్తిని భర్తగా అనుకోవాలి అనుకోవట్లేదు కదా. మిథున దేవాని మాత్రమే తన భర్తగా అనుకుంది కదా. మరి దేవాని కాదని మరొక వ్యక్తిని తన భర్త స్థానంలో ఎలా ఊహించుకుంటుంది? అందుకే మిథునకు ఈరోజు ఈ పరిస్థితి పట్టించారు. మీరు మీ కూతుర్ని అమితంగా ప్రేమిస్తున్నాను అనుకుంటున్నారు. మీ ప్రేమే మీ కూతురికి విషంలా తయారైంది. లేదంటే మీ కూతురి మీద ప్రేమతో మీరు మీ కూతురు జీవితం బాగుండాలని నాకిచ్చి పెళ్లి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. కానీ పెళ్లి పీటల మీద పెళ్లి పందిట్లో పెళ్లి కొడుకున్నాడో లేదో చూసుకున్నారు. కానీ మీ కూతురు మనసులో పెళ్లి కొడుకు ఉన్నాడో లేదో మనసు విప్పి మీరు మిథునను అడిగారా? ఎందుకు ఇలా ఉంటున్నావు, నీకు రిషి అంటే ఇష్టమేనా అని చెప్పి మిథునను మీరు ప్రశ్నించారా? మిథున మనసులో బాధను మీరు తెలుసుకున్నారా? చెప్పండి మామయ్య అని చెప్పనేసరికి ఇంకా హరివర్ధన్ కాస్త అలా కుప్పకూలిపోతాడు. ఏమండి అని చెప్పనేసరికి, ఇప్పుడు బాధపడి ఏం లాభం మావయ్య, అక్కడ మిథునకు ఏదైనా అడిగితే అయితే దేవా వదిలిపెడతాడనుకుంటున్నావా? తక్షణమే తన ప్రాణాలు సైతం వదిలేసుకుంటాడు. అంతలా మిథునను దేవా ప్రేమించాడు, అర్థమైపోతుంది కదా. మిథున దేవా మీద నమ్మకంతో, దేవా మీద ఇష్టంతో తనను తన ప్రాణాలు సైతం వదులుకోవడానికి కూడా వెనకాడలేదు. మరి అలాంటి అమ్మాయిని దేవా నుంచి ఎందుకు దూరం చేయాలనుకున్నారు మామయ్య? మిథున ప్రాణాలు తీయడం కోసమా? మిథున మీకు కూతురయ్యుండొచ్చు, మిథున దేవాకు భార్య కదా. తనను దూరం చేస్తే మిథున సంతోషంగా ఉంటుందా? దేవా నుంచి దూరం చేయడం వల్ల మిథున ఏమాత్రం సంతోషంగా ఉండలేదు. ప్రతి క్షణం మిథున దేవా గురించి ఆలోచిస్తుంది. అక్కడ హాస్పిటల్లో మిథునకు ఎలా ఉందో ఏంటో అనుకుంటూ రిషి కాస్త గబగబా వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ మిథునకు రక్తమంతా కూడా పొల్యూట్ అయిపోయింది, అంటే విషంతో నిండిపోయింది. వెంటనే రక్తం మార్చాలి అనేసరికి ఇంకా దేవా తన రక్తాన్ని సైతము ఎంత కావాలంటే అంత తీసుకోండి, నా భార్యకి ఏమీ కాకూడదు, నా భార్య ప్రాణాలు కాపాడండి అని చెప్పనేసరికి, సార్ ఆ అమ్మాయికి ఎక్కించగలగా బ్లడ్ మొత్తం మీరు ఇస్తే మీరు నీరసమైపోతారు సార్ అని చెప్పాను. కానీ ఏం కాదు, నా భార్య కోసం నేను ఏదైనా చేస్తాను, నా భార్య సంతోషంగా ఉండడం కోసం ఏదైనా చేస్తాను, నా భార్య బ్రతకడం కోసం నా రక్తాన్ని సైతం మాంసాహారాన్ని కూడా నేను ఇచ్చేస్తాను అని చెప్పి మాట్లాడేసరికి, సరే బ్లడ్ తీసుకోండి, ఆలస్యం చేయకండి, ఇంకా ఉంటే చాలా ప్రమాదం అని చెప్పాను. కానీ ఈలోపు కక్కిస్తూ ఉంటారు. ఈలోపు దేవా దగ్గర బ్లడ్ తీసుకుంటారు. ఇంకా రిషి వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా అక్కడికి పరుగు పరుగున వస్తారు. దేవా అందరూ, హరివర్ధన్ అందరూ కూడా అక్కడికి వస్తారు. సార్ మీ అమ్మాయేనా అని చెప్పాను. కానీ అవును, తనకి ఎలా ఉంది అనగానే శరీరం అంతా పొల్యూట్ అయిపోయింది సార్, తన రక్తం అంతా విషంతో నిండిపోయింది, అర్జెంటుగా ఓ నెగిటివ్ బ్లడ్ ఎక్కించాలి అని చెప్పాను. కానీ మిథున బ్లడ్ గ్రూప్ మన ఇంట్లో ఎవరికి లేదు నాన్న, ఇప్పటికిప్పుడు బ్లడ్ కావాలంటే చాలా కష్టము అని చెప్పి రాహుల్ అనేసరికి, మీరేమీ టెన్షన్ పడనవసరం లేదు సార్, ఆమె భర్త అంట కదా, ఆయనే మొత్తం బ్లడ్ అంతా ఇస్తున్నారు, కానీ చాలా గ్రేటు, ఒక వ్యక్తికి సరిపడా బ్లడ్ మొత్తం ఒక వ్యక్తి ఇవ్వడం అంటే చాలా కష్టం, తను నీరసించిపోతాడు, తన ఒంట్లో ఉన్న రక్తాన్ని ఇంచుమించుగా తీసుకోవాల్సిన మోతాదంతా తీసేసుకునే పరిస్థితి వస్తే తన ఒంట్లో గ్లూకోజ్ స్థాయి కొంచెం తగ్గుతుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఒక్కసారిగా అందరూ అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటండి ఏం చూస్తున్నారు? మిథునను కాపాడుకోవడానికి దేవా ఎంతకు మించి ఏం చేయగలడండి?
మిథునను దేవా కాపాడుకుంటాడండి. మీరు తప్పు చేశారండి. ఇన్ని రోజులు నేను మీ ముందు నోరెత్తి మాట్లాడలేదు. మీ కూతురు సంతోషమే చూసుకోవలేదు. మీ సంతోషాన్ని మీ కూతురు మీద రుద్దాలని చూశారు. ప్రతి క్షణం మిథునకు ఏం కావాలి ఏం కావాలి అని అడిగే మీరు పెళ్లి విషయంలో మాత్రం మిథున నిర్ణయానికి వదిలిపెట్టలేదు. మిథునకు ఇష్టం లేదు. మిథున ఏదో దేవా మీద కోపంతో పుట్టింటికి వచ్చింది. అది అదునుగా తీసుకుని మీరేమో మిథునను రిషికిచ్చి పెళ్లి చేయాలని ఇన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. నిజానికి మిథునకు రిషి అంటే ఇష్టముందా? దేవాను మిథున మర్చిపోయిందా? అది మీరు తెలుసుకున్నారా? మీ కూతురు ఎక్కడ ఉంటే ఎవరితో ఉంటే సంతోషంగా ఉంటుందో మీరు తెలుసుకోలేకపోయారండి అంటూ ఎంతగానో బాధపడుతూ మాట్లాడుతూ ఉంటుంది లలిత. ఏం మాట్లాడుతున్నావు లలిత అని చెప్పాను కానీ నా కూతురు బాధను మాట్లాడుతున్నానండి. నా కూతురు ఎంత బాధపడిందో నాకు అర్థమవుతుంది. నా కూతురు ఎంతో క్షోభను అనుభవించింది. ప్రతి క్షణం దేవానే తలుచుకుంటూ దేవా గురించే ఆలోచిస్తూ దేవాని మర్చిపోలేక రిషితో అడ్జస్ట్ కాలేక ఎంతో ఎంతో నరకయాతన అనుభవించింది నా కూతురు. అలాంటి క్షోభ నా కూతురు పడుతుందండి. అది మీరు అర్థం చేసుకోలేకపోయారు. పైగా ప్రాణాలు తీసుకుంటానంటూ మీరు బెదిరించారు. అందుకే మీ ప్రాణాలు తీయడం ఇష్టం లేక దాని ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధపడింది. అందుకే మీ ప్రాణాలు తీస్తే మీరు బాధపడితే అందరూ బాధపడతారు. అందుకే తను ప్రాణాలు తీసుకుని తన భర్తకు దూరం కాలేక ఎంతో మదన యాతన పడింది అంటూ ఇంకా లలిత ఏడుస్తూ మాట్లాడేసరికి ఈలోపు రిషి అడుగులో అడుగు వేసుకుంటూ నర్సు సహాయంతో బయటికి వస్తాడు. రిషి దేవా అనుకుంటూ రిషి కాస్త దేవాని రిషి పట్టుకుని తీసుకొచ్చి కూర్చోబెట్టేసరికి కళ్ళు మూతలు పడిపోతూ ఉంటాయి. నడవడానికి ఓపిక లేకుండా ఉంటుంది. సార్ ఈ జ్యూస్ తాగండి సార్ అనగానే నాకేమీ వద్దు, నా మిథునకు ఏమీ కాకుండా ఉంటే చాలు అనగానే సార్ మీ ఒంట్లో గ్లూకోజ్ స్థాయి తగ్గిపోతుంది సార్, మీ ప్రాణానికే ప్రమాదం, మీరు అంత బ్లడ్ ఇచ్చారు సార్, వద్దు వద్దు అని చెప్తున్నా మీరు మీ ప్రాణాలు తీసుకుంటాను అని మమ్మల్ని బెదిరించి మరీ బ్లడ్ ఇచ్చారు. మీకు ఏదైనా జరిగితే మా మీదకి కేసు వస్తుంది సార్, ముందు ఈ గ్లూకోజ్ తీసుకోండి అనేసరికి ఇలా ఇవ్వండి సిస్టర్ అని చెప్పి ఇంకా రిషి కాస్త అది తీసుకుని తాగుదేవా అని చెప్పాను కానీ మిథున అని చెప్పాను కానీ మిథునకు ఏమీ కాదు, నీ ప్రేమే మిథునను బ్రతికిస్తుంది, మిథున ఖచ్చితంగా కోలుకుంటుంది, నువ్వు టెన్షన్ పడకు అంటూ మాట్లాడేసరికి ఈలోపు పెళ్లి మండపం అంతా కూడా వెతుక్కుని ఇంకా వెతికి వెతికేసరికి ఏంటి రిషి దేవా కోసం వెతుకుతున్నారా? దేవా మిథున కోసం వెళ్ళాడు. అక్కడ మిథున దేవా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకాడలేదు. తను ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధపడింది. ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో ఉంది అనగానే ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అని చెప్పాను కానీ నేను చెప్పాను కదా శారద, మిథున దేవాలు ఒకరి కోసం ఒకరు పుట్టారని, ఎక్కడ దేవా దూరం అయిపోతాడో మరొక వ్యక్తికి భార్యగా మారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని మిథున తన ప్రాణాలు తీసుకోవడానికి విషం తాగింది అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ అవును, హాస్పిటల్కి తీసుకువెళ్లారు, మొత్తం రక్తం అంతా కూడా మార్పిడి చేయాలంట. దేవాయే తన రక్తం సైతం ఇచ్చి మిథునను కాపాడుకుంటున్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు, ఇప్పుడే రిషి ఫోన్ చేసి చెప్పాడు అనేసరికి ఏవండి పదండి వెళ్దామని చెప్పి అందరూ కూడా వెళ్ళిపోతారు. ఇంకా పెళ్లిపీటల మీద భాను వీళ్ళ తల్లి ఇద్దరు మాత్రమే మిగులుతారు. ఏంటమ్మా భాను అనగానే తప్పు నాదే అమ్మా, దేవాకు మిథున అంటే ఎంత ఇష్టమో తెలిసి కూడా మిథున దేవా మీద నేను ఆశపడ్డాను, ఆశపడి ఇంతవరకు తీసుకొచ్చాను, లేదంటే ఇంతవరకు వచ్చేది కాదు, నాదే తప్పు. దేవాకు మిథునకు ఇంత ప్రాణమని తెలిసిన తర్వాత కూడా నేను దేవాని ఇష్టపడి నేనే తప్పు చేశాను అంటూ ఎంతగానో బాధపడి అక్కడి నుంచి పదమ్మా ఇంటికి వెళ్ళిపోదాం అనగానే నిజమేనా చెప్తున్నావు అనగానే అవునమ్మా, నా రాజా నాకు దక్కడు, నా రాజాను నేను ప్రేమిస్తూ జీవితాంతకాలం ఇలానే రాధలా కృష్ణుడి కోసం ఎదురు చూస్తూ ఉండిపోవడం తప్ప రుక్మిణిలా నేను నా రాజాని చేరుకోలేను అంటూ ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా సత్యమూర్తి శారద అందరూ హాస్పిటల్కి వచ్చేస్తారు. దేవా దేవా అని చెప్పనేసరికి ఎందుకొచ్చారా మీరంతా, ఎందుకొచ్చారు ఇక్కడికి అని చెప్పాను కానీ అదేంటి రిషి అలా అంటున్నావు అనగానే నాకైతే నిజం తెలీదు, మీకు నిజం తెలీదా? దేవాను మిథునను ప్రేమిస్తున్నాడని తెలీదా? తెలిసి కూడా దేవాకు భానుకి ఎలా పెళ్లి కుదురుస్తారు అంకుల్? అసలు ఏ రకంగా పెళ్లి చేస్తారు మాస్టారు? మీరు దేవా ప్రాణాలు తీయడానికి ఇదంతా చేశారా? మిథున ఈరోజు ప్రాణాపాయ స్థితిలో ఉంది, దేవాయే తన రక్తం ఇచ్చి మరీ మిథునను కాపాడుకుంటున్నాడు, అక్కడ మిథునకి ఏదైనా అయితే దేవా బ్రతికుంటాడా అని చెప్పి ఇంకా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇంకా హరివర్ధన్ కూడా కృంగిపోతాడు. కృంగిపోయేసరికి ఇంకా సత్యమూర్తిని చూడడంతో నన్ను క్షమించండి మాస్టారు అంటూ చేతులు జోడించేసరికి అయ్యో జడ్జి గారు ఏమైంది అని చెప్పాను కానీ ఆ రోజు నా కోడల్ని నా ఇంటికి పంపించండి అని ఎంతో గౌరవ మర్యాదగా మీరు ఇంటికి వచ్చినప్పుడు మిమ్మల్ని ఎంతగానో అవమానించి పంపించేశాను. నా కూతురు నా మాట వింటుంది, మరొక పెళ్లి చేసుకుంటుంది అనుకున్నానే తప్ప దేవాని ఇలా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిందని, దేవాని ఇంత ఇష్టపడిందని తెలుసుకోలేకపోయాను. నేను తప్పు చేశాను. నేను చెప్పినట్టు నా కూతురు వింటే నా గౌరవం కాపాడగలిగింది అని అనుకున్నానే తప్ప దాని ఇష్టాయిష్టాలకి నేను విలువనివ్వలేకపోయాను. అందుకే ఈరోజు ఎలా జరిగింది అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు హరివర్ధన్ అయితే. బాధపడకండి జడ్జి గారు, మిథునకు ఏమీ కాదు, దేవా ఉన్నాడు కదా అని చెప్పాను. కానీ దేవాని మిథునను కాపాడుకుంటున్నాడు. ఇప్పుడు మిథునకు ఏమీ కాదు, దేవా ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు అని చెప్పి ఇంకా దేవాను చూస్తూ హరివర్ధన్ కాస్త నన్ను క్షమించు దేవా అంటూ మాట్లాడేసరికి ఇప్పుడు ఎందుకు అంకులు క్షమాపణలు అడుగుతున్నారు, జరగాల్సిందంతా జరిగిపోయింది కదా, ఇప్పుడు మిథునకు ఎలా ఉందో ఏంటో అని చెప్పి అనుకుంటూ చూసేసరికి ఇంకా మిథునకు ఏమీ అవ్వదు, ఏమీ కాకుండా ఆపరేషన్ చేశాము, ఇప్పుడు తను చాలా బాగానే ఉంది, కడుపు అంతా క్లీన్ చేసి బ్లడ్ అంతా ప్యూరిఫై చేసి కొత్త రక్తాన్ని ఎక్కించి తనకి మళ్ళీ ఆయుష్ని పోసాము అని చెప్పాను. కానీ మిథునకు ఏమీ కాదు కదా అని చెప్పాను. కానీ అసలు ఏమీ కాదు, మిథున గారు కోలుకుంటారు, మీరు టెన్షన్ పడకండి, మీరు ఒత్తిడి తీసుకోకండి అంటూ ఇంకా నర్స్ చెప్పి వెళ్తుంది. చెప్పేసి వెళ్ళేసరికి డాక్టర్ కూడా వచ్చి అదే మాట చెప్పడంతో ఇంకా దేవా అప్పుడు ఊపిరి పీల్చుకుని అప్పుడు తాగుతాడు గ్లూకోజ్. తాగేసరికి ఇంకా దేవా కొంచెం రిషి భుజం మీదే అలా పడుకుంటాడు. కొద్దిసేపటికి రూమ్కి డిశ్చార్జ్ చేస్తాము, వెళ్ళి చూడండి, పేషెంట్ని మాత్రం డిస్టర్బ్ చేయకండి అంటూ డాక్టర్ చెప్పడంతో సరేనని ఇంకా రూమ్కి షిఫ్ట్ చేశాక రూమ్లోకి వెళ్తారు. ఎవ్వరూ వెళ్ళనవసరం లేదు, దేవా ఒక్కడు వెళ్తే చాలు, మిథున కళ్ళు తెరిచి చూస్తుంది అని చెప్పేసేసరికి ఇంకా దేవా కాస్త లోపలికి వెళ్తాడు. ఓపిక లేకపోయినా అడుగులు అడుగు వేసుకుంటూ గోడలు పట్టుకుంటూ దేవా కాస్త లోపలికి వెళ్ళేసరికి మిథున చేతిలో చేయి వేసి, నీకోసం వచ్చేసాను మిథున, నీకేం కాదు మిథున, నీకింక ఏం కాదు, నేను ఉన్నాను, నీకు తోడుగా నేనుంటాను, నిన్ను నన్ను ఎవ్వరు వేరు చేయరు, నీకు ఏ ప్రమాదం రాకుండా నేను చూసుకుంటాను మిథున, నువ్వు ఎప్పుడూ నాతోనే ఉంటావు, నాతోనే ఉండేటట్టు నేను చేస్తాను, నువ్వు బాధపడొద్దు మిథున అంటూ ఎంతగానో దేవా అయితే మిథున చేతిని పట్టుకుని తన కన్నీళ్లు సైతం బయటికి వచ్చేటట్టు మిథున చేతి మీద పడేటట్టుగా ఎంతగానో బాధపడుతూ తన దుఃఖాన్నంతా చెప్తూ ఉంటాడు. తన ప్రేమను మిథున మీదకి చెప్తూ ఉండేసరికి మిథున చెవులలోంచి నర నరాల్లో మనసును తాకుతుంది. తన కన్నీళ్లు దేవా కన్నీళ్లు మిథున చేతి మీద ఎప్పుడైతే పడతాయో మిథున కళ్ళు తెరిచి చూస్తుంది. ఒక్కసారిగా దేవా అంటూ దేవాను చూస్తూ ఉండేసరికి నన్ను వదిలి వెళ్ళవు కదా దేవా అని చెప్పాను. కానీ ప్రాణం పోయేంత వరకు నీతో నేను తోడుగా ఉంటాను, ప్రాణం పోయే స్థితిలో కూడా నీకు తోడుగా నేను వస్తాను, నిన్ను వదిలి ఈ లోకంలో నేను ఒంటరిగా ఉండలేను అంటూ దేవా కన్నీళ్లు కారుస్తూ చెప్పేసరికి దేవా అంటూ మిథున దేవాని హత్తుకుంటుంది. హత్తుకునేసరికి ఇంకా హరివర్ధన్ వాళ్ళు వస్తారు. నన్ను క్షమించమ్మా మిథున, నేను తప్పు చేశాను, నీ మనసుని నీ ప్రేమని నేను అర్థం చేసుకోలేకపోయాను, ప్రతి క్షణం నిన్ను బాధ పెట్టాలనే చూసిన వాడినయ్యాను. నువ్వు సంతోషంగా ఉండాలి అనే నా స్వార్థంతో నీ మనసుని నిన్ను ఎంతలా గాయపరుస్తున్నానో నాకు ఇప్పుడంతా అర్థమవుతుంది అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇంకా హరివర్ధన్ అయితే నాన్న అని చెప్పాను కానీ ఇప్పుడు అంతా కూడా సంతోషంగా ఉన్నారు. దేవాకు ఏమీ కాలేదు, నువ్వు సంతోషంగా ఉండు. దేవా మిథున మీ ఇద్దరిని విడదీయాలని చూసిన నేనే మీ ఇద్దరిని కలుపుతున్నాను అంటూ దేవా చేతిని మిథున చేతిని రెండింటినీ కూడా కలిపి మీ ఇద్దరు జీవితాంతం సంతోషంగా ఉండండి, మీ ఇద్దరి మధ్యలోకి ఇంకెవరూ రారు, మీ ఇద్దరిని ఎవరు వేరు చెయ్యరు అని చెప్పి మాట్లాడేసరికి రిషి అని చెప్పాను కానీ ఇక్కడే ఉన్నాను మిథున, జీవితాంతం నీకొక స్నేహితుడలా నేను తోడుగా ఉంటాను. నీ భర్తకే కాదు నీకు కూడా స్నేహితులా ఉంటాను. వాడు నా ప్రాణ స్నేహితుడు. ఈ విషయం నువ్వు తాళి కట్టే ముందు నాకు చెప్పినా కానీ నేను వెంటనే పెళ్ళి ఆపేసేవాడిని. కానీ నువ్వు ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకుని ఇలాంటి పరిస్థితిలోకి ఎప్పుడూ రావద్దు. ఏదైనా సరే పోరాడి గెలుచుకోవాలి. ప్రాణాలు తీసుకుని గెలుచుకోవడంలో ఎలాంటి ఉపయోగం లేదు. నువ్విక్కడ ప్రాణాలు తీసుకుంటే అక్కడ దేవా బ్రతికుంటాడనుకుంటున్నావా? నీ కోసం తన ఇంట్లో వాళ్ళని కాదని వచ్చిన దేవా నీ కోసం తన ప్రాణాలు సైతం ఇవ్వలేడనుకుంటున్నావా అంటూ రిషి మాట్లాడేసరికి ఇంకా దేవా మీదన ఇద్దరు ఒకరినొకరు చూసుకుని ఇంకా ఎప్పటికీ మనమిద్దరం విడిపోకూడదు అనగాని ఎప్పటికీ మీ ఇద్దరు విడిపోరు అంటూ రిషి చెప్తాడు. ఇంకా అంతా కూడా చాలా సంతోషపడతారు. భాను ఎప్పట్లాగే తను ఆటో నడుపుకుంటూ ఉంటుంది. రిషి 2 డేస్లో అమెరికా వెళ్ళిపోతానని చెప్తాడు. మిథుననైతే అత్తవారింటికి అన్ని సారీలతో పాటు హరివర్ధన్ లలిత ఇద్దరు కూడా అత్తవారింటికి మిథునను సాగనంపుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే మిథున దేవాలు ఒకటవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని